Hello friends, welcome to our channel. This is Voice of Kesava. మనం నిజాయితీగా ఉన్నప్పుడే మనం విజయం సాధిస్తున్నట్టు అర్థం. మనం నిజాయితీగా లేనప్పుడు మనం విజయం సాధించకలేనట్టు ఉంటుందన్నమాట. ఇంకొక విషయం వేస్తే, ఓదార్పు కాదు, ఓదార్పు ఓదార్పు ఔదార్యం చాలా ముఖ్యమైనవి. పక్కవాడి కష్టాలు ఉన్నప్పుడు ఓదార్చడం నేర్చుకో. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నువ్వు ఓదార్చుకోవడం నేర్చుకో. అప్పుడే జీవితం సుఖంగా ఉంటుంది. ఇంకొక విషయం వస్తే, ఒక భూమి తన చుట్టూరు తాను తిరుగుతుంది. అట్లానే నీ చుట్టూరు నువ్వు తిరుక్కో అంటే నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ ఉండాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. Please do subscribe to our channel. Thank you friends.